Welcome back to Bammagari Muchatlu. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసిడి బుగ్గల పాల వెళ్ళి ఏనాడు మాపై సాయము తల్లి, పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం నమ శివాయ.
ఈ శంకు పూలు శివయ్య స్వామికి ఇష్టం అంటండి. శంకు పూలు, బులుగు పూలు, తెల్ల పూలు పోస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు శివయ్య స్వామి దగ్గర పెడదాం. శంకు పూలు అంటే శివయ్య స్వామికి ఇష్టం అంట. శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదన్నారు, శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ, శివుడే దేవుడని నేనంటే శివస్మరణే చెయ్యొద్దన్నారు. శివయ్య శివయ్య ఏమిటి మాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ, ఓం నమ శివాయ. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతామనోహర రఘుకులేంద్ర దీనదయాళో పరిపూర్ణ కృపాలో జై భక్తవత్సల త్రిభువన పాల. కౌసల్య సుప్రజా రామచంద్ర సీతామనోహర రఘుకులేంద్ర. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీ వెంకటేశ్వర పాహిమా పాహిమా గోవింద నారాయణ. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం లక్ష్మీదేవి మహాలక్ష్మి తల్లి కాపాడు తల్లి, పార్వతీదేవి శివయ్య తండ్రి వెంకటేశ్వర స్వామి, రాముల వారు లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, సీతాదేవి, వినాయక విఘ్నేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం. అన్నపూర్ణ తల్లి కాపాడు తల్లి, కరుణించు తల్లి, నువ్వే దిక్కు నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. అందరినీ కాపాడు తల్లి, కరుణించు తల్లి, నువ్వే దిక్కు నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. కాపాడండి తల్లి, మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాము, కాపాడండి. రామ భజన వెడకే ఓ మనసా కామములో పడకే, నీవు సోమరి వై చెడకే. రామ భజన వెడకే ఓ మనసా కామములో పడకే, నీవు సోమరి వై చెడకే. మట్టి తీసావా మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా, మట్టి తీసావా.
కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, నువ్వే మా దుర్గమ్మ శరణమమ్మ తల్లి. కామాక్షమ్మ మీనాక్షమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, నువ్వే మా దుర్గమ్మ శరణమమ్మ తల్లి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
కోతులు వచ్చినాయి, కోతులు వచ్చినాయా?
ఏయి రాలేదే
ఏ మందార పువ్వులన్నీ పీకి డబ్బా అన్ని బయట కంపోజ్ బయటకు వచ్చింది.
ఏడా?
బయట ఇగో
అటైతే తర్వాత నేను పూజ కాడ కూర్చున్నాక ఏమన్నా వచ్చినాయి చూడలే నేనైతే.
ఏ మందార పువ్వులా పీకి అది కొరికేసింది.
అయితే వచ్చి నేను చూడలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.